ఆత్మకూరు నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. నెల్లూరు జిల్లా ఆత్మకూరు అంటే గౌతమ్ రెడ్డి ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం. గౌతమ్ రెడ్డి అకాల మరణంగా ఇక్కడ బై ఎలక్షన్ జరిగింది. ఈ బై ఎలక్షన్ లో ఆయన సోదరుడు మేకపాటి విక్రమ్ రెడ్డి రెండేళ్ల క్రితం ఎన్నికయ్యారు. రెండేళ్ల క్రితం ఆత్మకూరు ఎమ్మెల్యేగా ఎన్నికైన మేకపాటి విక్రమ్ రెడ్డి తనదైన శైలిలో కార్పొరేట్ వ్యవస్థను, వ్యాపారాలు పక్కన పెట్టారు. నిరంతరం ప్రజల్లో ఉన్నారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రతి గడప తొక్కారు. తన కార్పొరేట్ వ్యవస్థను పక్కన పెట్టి ఆత్మకూరు నియోజకవర్గం కోసమే సాక్రిఫై అయ్యారు. కుటుంబాన్ని పక్కన పెట్టారు. ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధిని కోరారు. అయితే ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వచ్చిన తర్వాత విక్రమ్ రెడ్డికి ప్రత్యర్థిగా మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని తెలుగుదేశం పార్టీ ఆత్మకూరు అభ్యర్థిగా రంగంలోకి దిగింది రంగంలోకి దించింది. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ఆయన నెల్లూరు సిటీ కానీ నెల్లూరు రూరల్ నియోజకవర్గం అడిగినా టీడీపీ మాత్రం ఆత్మకూరుకి ఆనంను పంపింది. ఇష్టం ఉన్నా లేకపోయినా ఆత్మకూరు నియోజకవర్గంలో పోటీకి ఆనం సిద్ధమైపోయారు. అయితే ఆత్మకూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా మేకపాటి విక్రమ్ రెడ్డి, టీడీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పోటీ పడ్డారు. వారిద్దరూ ఒకవైపు విక్రమ్ రెడ్డి, మరోవైపు రామనారాయణ రెడ్డి పోటీ పడ్డారు. విక్రమ్ రెడ్డి గత రెండేళ్ల కాలంగా నియోజకవర్గంలోని అనేక భూముల సమస్యలు పరిష్కరించారు. రైతులకు ఫేవర్గా అనేక సార్లు కలెక్టర్తో సమావేశాలు కావడం, రైతుల భూములు రైతులకు అప్పగించే విధంగా ఆయన చర్యలు తీసుకున్నారు. సాగునీటి విషయంలో తనదైన శైలిలో పరిష్కారం చూపారు నియోజకవర్గం ప్రజలకు. విద్యాధికుడు కావడం, గ్రామీణ ప్రాంతంపై అవగాహన ఉన్న నేపథ్యంలో ఆత్మకూరు ప్రజలు ఆనం విక్రమ్ రెడ్డి మధ్య జరిగిన పోటీలో విక్రమ్ రెడ్డికి జై కొట్టినట్టు ఎగ్జిట్ పోల్ ద్వారా సమాచారం అందుతుంది. ఎన్ని ఎవరు చేసినా, ఎన్ని కుయుక్తులు పన్నినా విక్రమ్ రెడ్డి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంత మహిళలు, పట్టణ ప్రాంత మహిళలు జగన్ కు జై కొట్టారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ప్రజల్లోకి వెళ్ళాయి. రాష్ట్రంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మహిళా లోకం జగన్మోహన్ రెడ్డికి ఓట్లేశారు. అయితే ఇది గ్రామీణ ప్రాంత నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో కూడా అదే జరిగింది. విక్రమ్ రెడ్డి ప్రతి సమస్య పరిష్కరించుకుంటూ పోతూ ప్రజలకు అందుబాటులో ఉండడం ఆయన కలిసి వచ్చే అంశం. ఈ నేపథ్యంలోనే channel nine చేపట్టిన ఎగ్జిట్ పోల్స్ లో విక్రమ్ రెడ్డి ముందంజలో ఉన్నారు. విక్రమ్ రెడ్డికి గెలుపు అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆత్మకూరు నియోజకవర్గంలో రెండు లక్షల పదిహేను వేల నూట నాలుగు మంది ఓటర్లు ఉన్నారు. ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. వీరిలో మళ్ళీ మహిళలు అధిక సంఖ్యలో ఓటు హక్కును వినియోగించుకున్నారు. పురుషులు ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై నాలుగు మంది ఓటు హక్కు వినియోగించుకుంటే, స్త్రీలు తొంభై వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. అదర్స్ ఒక్కరు మాత్రమే వినియోగించుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు జగన్ వైపు ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఎగ్జిట్ పోల్ సర్వే ఏం చెప్తుందంటే, ప్రస్తుత ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డికి యాభై తొమ్మిది శాతం జై కొడితే మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి నలభై తొమ్మిది శాతం జై కొట్టారు. నియోజకవర్గం మొత్తం ఎనభై మూడు పాయింట్ నలభై తొమ్మిది శాతం మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ ఓటు హక్కు ఈ ఓటు హక్కు వినియోగించుకోవడంలో విక్రమ్ రెడ్డి ముందున్నారు.